హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎన్నో పోషకాలున్న మునగాకు పచ్చడి అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది పెరుగులోకైనా, మంచిగా రైస్లోకైనా, రోటీలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం వీడియో అనేది స్టార్ట్ చేద్దాము. ఇక్కడ నేను కొంచెం మునగాకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మునగాకుని మనం ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నానండి. మేమైతే కొంచెం కారం ఎక్కువనే తింటాం కాబట్టి ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. మీకు కావాలనుకున్నవన్నీ తీసుకోనండి. ఇప్పుడు దీంట్లో స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం కట్ తీసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి కడిగి దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. ఇవనేవి మంచి కలర్ చేంజ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఈ పచ్చిమిర్చి అనేవి మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాము, మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసి కొంచెం మునగాకుని యాడ్ చేస్తున్నానండి. మునగాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. కొంచెం చేదు ఉంటుంది కాబట్టి మంచిగా పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగే వరకు వేగించుకోవాలండి. ఆకు అనేది క్రిస్పీగా రావాలి. చూసారు కదా, ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. ఓన్లీ మునగాకు అయితే చేదు ఉంటుందండి, అందుకే దీంట్లో కొంచెం టమాటాని కానీ చింతపండుని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పుని యాడ్ చేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి 4-5 వెల్లుల్లిని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ టమాటాలు అనేవి సాఫ్ట్గా మగ్గనిద్దామండి. ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం 2 రెమ్మల చింతపండుని యాడ్ చేసుకుందాము. ఇది అనేది బాగా మగ్గిపోవాలి, సాఫ్ట్గా మగ్గిపోవాలి టమాటాలు అనేవి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ముందుగా మనం తీసుకున్న పచ్చిమిర్చిని అయితే మిక్సీ పట్టేసుకున్నానండి, కొంచెం సాల్ట్ వేసుకొని. ఇప్పుడు మునగాకుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మనం పక్కన పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని మంచిగా మనం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకుందామండి. మరీ మెత్తగా అయితే రైస్లో కలుపుకునేటప్పుడు అంత బాగోదు. చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం తాలింపుని అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ తీసుకున్నాను, కొంచెం కడిగి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఒక 4 ఎండుమిర్చిని యాడ్ చేసుకుందాము. ఎండుమిర్చి అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుందాము. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మనం తీసి మిక్సీ పట్టేసుకున్న పచ్చడిని దీంట్లోకి యాడ్ చేసుకుందామండి.
ఈ పచ్చడిని దీంట్లోకి యాడ్ చేసుకొని ఆ మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకుందామండి. ఆయిల్ అనేది మంచిగా కలిసేంత వరకు. చూసారు కదా, టేస్టీ టేస్టీ మునగాకు పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. టేస్టీ టేస్టీ మునగాకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు కావాలనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది రైస్లోకైనా టిఫిన్స్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇంకా పెరుగు నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.